ముగ్గుగిన్నె తీసుకుని ముగ్గు వేస్తుంటే, ఏంటి పార్లరమ్మ అందరూ ముగ్గు పెట్టాక గొబ్బెమ్మను పెడతారు, నువ్వేంటి గొబ్బెమ్మను ముందే పెట్టేస్తున్నావని చెప్పి బాలు అడుగుతుంటే, నేను ఈ అరాచకం చూడలేదు నాన్న, నేను ట్రిప్కి పోతాను అని చెప్పేసి బాలు అంటూ ఉంటాడు. రే నిద్రమొహం వేసుకుని అలా చూస్తావేంట్రా, మీ ఆవిడికి వెళ్ళి సాయం చేయి నువ్వు, ఆడెన్ని మాటలు అంటున్నాడు చూడు నీ భార్యని అని చెప్పి ప్రభావతి అంటుంది. ఇటు రోహిణి అలా కాదు అని చెప్పి పెట్టిన చుక్కల్ని చెరిపేస్తుంటే మనోజ్, రే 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 చెరపక్కరా చెడేవు, ఏ పోరా రేయ్ ఎదవా, కర్మ కర్మ, నేనేం చేశానమ్మా, ఎందుకే ఉదయాన్నే రోహిణిని ఇబ్బంది పెడతావు? నాన్న సినిమాలో కామెడీ సీన్లా ఉంది కదా నాన్న, రోహిణి లైన్స్ స్ట్రైట్గా రావాలి రోహిణి, పోనీ స్కేల్ తీసుకురానా? ఎందుకురా, ఒక టేప్ తీసుకురా. ఎందుకు రోహిణిని ఇబ్బంది పెడతారు, నేను వేస్తాను లేండి అని మీనా అంటుంది. అవసరం లేదు, అదేమన్నా బ్రహ్మ విద్య ఏంటి అని ప్రభావతి అంటుంది. ఇకప్పుడు బాలు, పార్లర్ అమ్మ ముఖానికే కాదు సున్నం, నేలకు కూడా సున్నం కొడుతుందన్నమాట. రే నువ్వు కన్ఫ్యూజ్ చేయకురా, ఆ ముగ్గును చూస్తేనే నాకు కన్ఫ్యూజన్ వస్తుందిరా, సాలుగుడు బాగా అలినట్టుంది. రోహిణి నేను వేస్తాను లేగు లేగు నువ్వు లేగు అని చెప్పేసి మీనా అంటుంది. వద్దు నేనే వేస్తాను అని రోహిణి అంటుంది. రోజు నువ్వు పెట్టే అందమైన ముగ్గును చూసి అందరూ మెచ్చుకుంటారు కదా, ఈరోజు పార్లరమ్మ వేసే యొక్క సాలుగుడితో ఆ దిష్టి మొత్తం పోతుందిలే మీనా. ఇక రోహిణి ముగ్గు వేసి వెనకాల వెళ్ళి నించుంటుంది. అయ్యో ఏంటమ్మా ఈ ముగ్గు అని ప్రభావతి అంటుంది. ఇంకా నాన్న నేను అఘోరాలను చూడలేను నాన్న, నేను ట్రిప్కి వెళ్ళిపోతాను నాన్న అని చెప్పేసి బాలు అంటాడు. ఈ ముగ్గును చూశాక ఇప్పుడు ట్రిప్కి వెళ్తే నా కారు కూడా అడ్డదిడ్డంగా వెళ్తుందేమో అని డౌట్గా ఉంది నాన్న. నాన్న నీలాంటి హార్ట్ పేషెంట్ ఇలాంటి చోటు ఉండకూడదు, అర్జెంటుగా నువ్వు లోపలికి వెళ్ళిపో అని చెప్పి బాలు అంటాడు సత్యాన్ని. మీనా నువ్వు కూడా లోపలికి వెళ్ళుకో, మళ్ళీ నీకు వచ్చిన ముగ్గులు కూడా నువ్వు మర్చిపోతావు ఈ ముగ్గును చూసి అని చెప్పగానే ఇంకా మీనా సత్యం ఇద్దరు లోపలికి వెళ్ళిపోతారు. బాలు ట్రిప్కి వెళ్ళిపోతాడు. ఇంకా మీనా చేసిన టిఫిన్ అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. వదినా ఈ పూరి కుర్మా నువ్వు చేసినంతకు ఇంకెవరు బాగా చేయలేరు వదినా అని చెప్పి రవి అంటుంటే, అవును మీనా సూపర్ ఉంది, ఇప్పుడు కానీ నువ్వు హోటల్ పెడితే నువ్వు రవినే మించిపోతావు, అంత బాగా చేస్తావు అని చెప్పి శృతి అంటుంది. వద్దమ్మా అలాంటి సలహాలు ఇవ్వకు, బాలుగాడు విన్నాడంటే ఇంటి ముందు మళ్ళీ టిఫిన్ బండి పెడతాడు. ఇదేమో అప్పుడు ఇంటింటికి తిరిగి అటు పూలు ఇటు పూరీలు వేసుకుంటూ ఉంటుంది. ఈ ఇల్లు అప్పుడు పూటకున్న అంగడం అవుతుంది. అదేంటి అత్తయ్య, గుడి ముందు అడుక్కోవడానికన్నా ఇంటి ముందు టిఫిన్ బండి పెట్టుకోవడం మంచిదే కదా అత్తయ్య. గుమగుమ్మలు గుమ్మం వరకు వస్తున్నాయమ్మా, ఆకలేస్తుంది టిఫిన్ పెట్టమ్మా అని చెప్పేసి సత్యం వచ్చి అడుగుతాడు. ఆ మావయ్య కూర్చోండి పెడతాను అని మీనా అంటుంది. ఇవాళ ఫేవరెట్ టిఫిన్ నాన్న పూరీ కుర్మా, టేస్ట్ చేస్తే మీరు కూడా సూపర్ ఉందంటారు అంకుల్ అని చెప్పి సత్యాన్ని అంటారు రవి మరియు శృతి. అవునమ్మా చాలా బాగుంది, ఎంతైనా నీ చేతి వంట అమోఘంగా ఉంటుంది. అవునవును అందుకే అందులో దాన్ని చేయి వేస్తుంది కదా అని ప్రభావతి అంటుంది. నిజాలు ఒప్పుకోవడానికి నిజాయితీ కావాలి, అవతల మనిషిలోని మంచి మనస్సు ఒప్పుకోవడానికి పెద్ద మనసు ఉండాలి. అప్పుడే ఇంక బాలు వచ్చి, మీనా పూరి కూర చేసావా, ఇంటి బయట దాకా కమ్మటి వాసన వస్తుంది. అవునండి చేశాను.
అందరికీ ఇష్టమైందని చేశాను. అయితే ఆలస్యం దీనికి వడ్డించు, ఓ పట్టు పడతాను. ఇంకా మీనా బాలుకి వడ్డిస్తూ ఉంటుంది. 2-3 పూరీలు వేస్తుంటే, ఏ ఏంటి అన్ని పూరీలు వేసావు, ఒక్కటి చాలు వాడికి అని చెప్పి ప్రభావతి తీసేస్తుంటే, అదేంటండి వడ్డించిని తీసేస్తారు ఏంటి అని మీనా అడుగుతుంది. ఇంకా తినడానికి మనోజ్ రోహిణి ఏం తింటారు, అన్ని వీడికే వేసేస్తాయి అని చెప్పి ప్రభావతి అంటుంటే, అదే అన్నమాట సంగతి, ఇంకా మెక్కడానికి ఇద్దరున్నారు, వాళ్ళకి ఉన్నాయి అత్తయ్య, మీరేమీ దిగులు పడకండి అని మీనా అంటుంది. నువ్వేం దిగులు పడకు, వీడు ఏ బండి మీదైనా తినగలడు కదా అని ప్రభావతి అంటుంది. అయితే వాళ్ళ కోసం నా ప్లేట్లో పూరీలు తీస్తావా చెప్తానని బాలు మనసులో అనుకుంటాడు. వాళ్ళు రాని అని చెప్పి మనసులో అనుకుంటాడు. అప్పుడే ఇంకా మనోజ్ రోహిణి ఇద్దరు వస్తారు. అబ్బా పూరీ కూర ఫేవరెట్ టిఫిను, ఇవాళ రోహిణి ఆపినా ఆగను, అసలు నేనే ఎవరు ఆపినా ఆపను, అంతగా ఆకలేస్తుంది. ఇద్దరు ప్లేట్స్ తీసుకుంటారు, పూరీలు వేసుకుంటూ ఉంటారు. ఆగండి అని అప్పుడే బాలు అంటాడు. ఏమైంది అని ప్రభావతి అడుగుతుంది. ఎందుకంత గట్టిగా అరిచావు, ఏదో కూరలో బల్లి పడ్డట్టు. బల్లి కాదు తల్లి, అపచారం జరుగుతుంది ఇక్కడ. రే ఏ చారం? అపచారం అపచారం రా, టిఫిన్ తినడం అపచారమా? అమ్మ ఎంత కష్టపడింది, ఎంత బాధపడింది, ఎన్ని తిప్పలు పడింది మలేషియాలోని మీ మామగారు జైలు తలుపులు తెరుచుకుని అని బయటికి రావాలని, ఆయన ఆస్తులను తిరిగి రావాలని పార్లరమ్మ కోసం దీక్ష చేస్తుంటే మీరు నియమాలు మర్చిపోతారా? దీక్షకి భంగం కలిగిస్తారా? అమ్మ ఆశలు అడియాలు చేస్తారా? ఉప్పు కారం ఉన్న పూరీ కూర తిని దీక్షను రెండో రోజు వదిలేస్తారా? అవును కదా అని ప్రభావతి అంటుంది. నిజమే కదా అని ఉప్పు కారం తినకూడదు కదా అని ఇంట్లో వాళ్ళందరూ అంటారు. రోహిణి నువ్వు పూరకూర తినకూడదమ్మా అని చెప్పి ప్రభావతి అంటుంది. అత్తయ్య నేను మర్చిపోయాను, నీ గుర్తుండాలి కదా, ఈ దీక్ష మీ నాన్న కోసమే కదా అని బాలు అంటుంటే, పోనీ ఒక్క పూటకి తిన్ని అమ్మా. రేయ్ అంటే ఏంట్రా, మీ మావయ్య జీవితాంతం జైల్లోనే మగ్గిపోవాలా? గెడ్డాలు మీసాలు పెరిగిపోయి తిరిగి వచ్చాక గుడి ముందు అడుక్కోవాలా? రేయ్ గుడి ముందు అడుక్కోవడం వదిలేవా? అల్లుడైతే పని పట్ట లేకుండా అడుక్కు తింటున్నాడు, ఆయనకేం కర్మ? నువ్వు అసలు పూరి కూర తినకూడదమ్మా అని ప్రభావతి అంటుంది. ఇప్పుడే కదా జావ కాశాను, అందులో కొంచెం ఉప్పేసి ఉన్నా రోహిణి. ఉప్పు తినకూడదనే కదా చెప్పేది అని బాలు అంటాడు. స్వయం పాకం అని చెప్పారు కదమ్మా, అంటే నీ వంటలు నువ్వే చేసుకోవాలి అని చెప్పేసి ప్రభావతి అంటుంది. ఏమక్కర్లేదు అత్తయ్య, ఈ పూటకి మంచినీళ్ళు తాగి ఉంటానులే అని రోహిణి అంటుంది. అయ్యో మీనా, కష్టపడి చేసిన పూరీలు ఉండిపోతున్నాయి, నేను తీసుకుని నేను తింటానులే అని చెప్పి రోహిణి ప్లేట్లో తీసుకుని ఇంకా బాలు ప్లేట్లోకి వేసుకుంటాడు బాలు. సర్లే ఈ పూటకి నేను తింటానులే అని మనోజ్ తింటుంటే ఆగరా అని చెప్పి అయితే గట్టిగా అరుస్తాడు బాలు. రేయ్ మళ్ళీ ఏమైందిరా, ఎందుకు అరిచావు? భార్యాభర్తలు అంటే ఎవరు? భార్యాభర్తలు. భార్య వ్రతం చేస్తుంటే భర్త బర్రెలా తింటాడా? తినకూడదు. భార్య కష్టసుఖాలు భర్త కూడా పంచుకోవాలి. రే ఇదెక్కడ రూల్ రా? రేయ్ ఎప్పటి నుంచో ఉన్న రూల్ రా అది. భార్య చేసే దీక్షలో నీకు కూడా భాగం ఉంది. ఆ దీక్షకు భంగం కలిగితే నీ మల్లేష్ మామ జైల్లోనే మగ్గిపోతాడు, తిరిగి రాడు.
ఆ ఆస్తులన్నీ అక్కడ గవర్నమెంట్ తీసేసుకుంటుంది. చివరికి ఆయన మనమళ్ళు పుట్టాక బయటికి వచ్చి తిరిగి మళ్ళీ అడుక్కోవాల్సి వస్తుంది. రే అటు తిప్పి ఇటు తిప్పి మళ్ళీ నువ్వు అక్కడికే వస్తున్నావా అని చెప్పి మనోజ్ అయితే తిడతాడు బాలుని. ఏం కాదు నేను తింటాను అని మనోజ్ అంటుంటే, నువ్వు ఆగన్నయ్య, బాలు అనే చెప్పిన దాంట్లో నువ్వు అడుక్కోవడం తప్ప అని సరిగ్గానే చెప్పాడు. భార్యాభర్తలు అన్నాక కష్టసుఖాలు పంచుకోవాలి అని రవి అంటాడు. ఇంకప్పుడే బాలు, అవును నేను దీక్షలో ఉంటే మా మీనా తింటుందా? అస్సలు తినను అని మీనా అంటుంది. మీరేది తింటే అదే నేను తింటాను అని మీనా అంటుంది. చూసావా, విన్నావా, ఇదిగో వెళ్ళి మంచినీళ్ళు సగ భాగం పంచుకో, నీ పూరులు నాకు ఇచ్చేయి నేను తింటానని చెప్పేసి తీసుకుని ఇంక పూరీలు తినేస్తూ ఉంటాడు బాలు. ఇంకా మనోజ్ కోపం వచ్చి ప్లేట్ విసిరేస్తాడు. ఇంకా బాలు హ్యాపీగా పూరీలు తింటూ ఉంటాడు. రేయ్ రెండంటే రెండే పూరీలు తీశానురా, దానికి ఇలా చేస్తావా అని ప్రభావతి అడుగుతుంటే, దీక్ష తల్లి దీక్ష, మలేషియా మా అమ్మ క్షేమంగా జైలు నుంచి రావాలి కదా, గుడి ముందెళ్ళి అడుక్కోకూడదు కదా, అందుకని వాళ్ళ పూరీలు నేనే తిని పెడుతున్నాను అనమాట, చూసా అంత జాగ్రత్తగా ఉన్నానో కదా మీనా అని చెప్పి బాలు అంటాడు. అప్పుడే ఇంకా బాలుకు ఫోన్ వస్తుంది. ఇదొకటి అని చెప్పేసి అయితే అంటాడు బాలు. ఇవాళ నేను 2 లొకేషన్స్కి వెళ్ళాలి, ఒక గంటలో వస్తావా అని చెప్పేసి అడగగానే అరగంటలో వస్తాను, మీకు ఏమైనా అభ్యంతరమా, వస్తానండి అని చెప్పేసి ఫోన్ కట్ చేస్తాడు బాలు. ఎవర్రా అని చెప్పేసి సత్యం అడుగుతుంటే, కస్టమర్ నాన్న ఫారెన్ నుంచి వచ్చింది. సరే అత్తయ్య మేము బయటికి వెళ్తున్నామని రోహిణి అంటుంటే, సరేనమ్మా వెళ్ళండి కానీ బయట ఏం తినకండి అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, తింటే గుడి ముందు అని చెప్పి బాలు స్టార్ట్ చేస్తుంటే, రే ఆపరా బాబు నువ్వు అని చెప్పి మనోజ్ ఆపేస్తాడు బాలుని. ఇక సంజు ఇంటికి వచ్చేసరికి ఇల్లంతా డెకరేషన్ చేసి ఉంటుంది. ఏంటి ఇలా డెకరేషన్ చేసిందని ఆలోచిస్తుండగా అప్పుడే ఇంకా మౌనిక వచ్చి happy birthday to you hubby అని చెప్పేసి చెప్పగానే అలా చూస్తూ ఉండిపోతాడు సంజు. ఏ ఏంటి ఇదంతా సర్ప్రైజా, ఏ బాగుందా అని చెప్పి మౌనిక అంటుంటే, దరిద్రంగా ఉంది నీ ముఖంలాగా అని చెప్పేసి సంజు అంటుంది. నేను అడిగానా ఇదంతా చేయమని, సర్ప్రైజ్ అడిగి చేయరు కదండి అని మౌనిక అంటుంది. మొహం పగులుద్ది, నీ హద్దుల్లో నువ్వుండు అని చెప్పి సంజు అంటాడు. మీ తిట్లు నాకేం కొత్త కాదు కానీ ఈరోజు నాకు మాత్రం చాలా స్పెషల్, మీరు ఇలా రండి అని సంజు చేపట్టుకుని లాక్కుని తీసుకువెళ్తుంది మౌనిక. మీ పేరు మీద పూజ చేశాను, బొట్టు పడుతుంది ఇలా బొట్టు పెడతాను అని చెప్పి మౌనిక సంజుకి బొట్టు పెడుతుంది. నా దిష్టే తగిలేలా ఉంది అని చెప్పి మౌనిక అంటుంది. నువ్వు నా చెవులో ఎన్ని పువ్వులు పెట్టినా నీ ఇంట్లో ఈ స్థానం మాత్రం మారదు అని చెప్పేసి సంజు అంటుంది. అవునండి, కోడలిగా ఇంట్లో, భార్యగా మీ మనసులో ఈ స్థానం ఎప్పటికీ మారదని నాకు తెలుసు అని మౌనిక అంటుంది. ఏవండి ఏవండి ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, ఇంకా అవ్వలేదు ఇలా రండి అని చెప్పేసి కేక్ దగ్గరికి తీసుకువెళ్తుంది Mounika. Happy birthday to you అండి, కేక్ కట్ చేయండి అని చెప్పేసి కేక్ షాక్ ఇస్తుంది మా సంజుకి మౌనిక. సంజుకేమో ఇంకా హ్యాపీ ఫ్యామిలీ అన్నప్పుడు లాస్ట్ టైం కట్ చేసిన డైలాగ్స్ అయితే గుర్తొస్తూ ఉంటాయి. ఏంటి మీ ఇంట్లో జరిగిన అవమానాలన్నీ గుర్తు చేస్తున్నావా నాకు అని సంజు అడుగుతుంటే, చిచ్చి అలా కాదండి, నా మనసులో మీ మీద ప్రేమ తప్ప ఇంకే ఆలోచన లేదండి, అది నేను నమ్మాలి అని చెప్పి సంజు అంటాడు. అప్పుడే ఇంకా సంజుకి ఫోన్ వస్తుంది. చెప్పమ్మా అని చెప్పేసి అనగానే హ్యాపీ బర్త్డే రా అని చెప్పేసి సంజు వాళ్ళ అమ్మ అంటుంటే, ఆ ఓకే ఓకే అని చెప్పేసి సంజు అంటుంటే, ఓకే కాదురా thanks అనాలరా అని చెప్పేసి అనగానే thank you అని చెప్పి సంజు అంటాడు. నీ మీద ప్రేమతో సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పేసి తన ప్రయత్నం మీద తను చేస్తుంది. ఈ రోజు ఒక్కరోజు కొంచెం కోప్పడకుండా ఉండరా, చిరాకు పడకుండా ఉండరా అని చెప్పి సంజు వాళ్ళ అమ్మ అంటుంటే సరే సర్లే అని చెప్పేసి ఫోన్ కట్ చేస్తాడు సంజు. ఇదిగో కేక్ కట్ చేయండి ప్లీజ్ అని చెప్పేసి చాక్ ఇస్తుంది సంజుకి మౌనిక. దీన్ని నేనేం చేసినా ఇది నా మీద ప్రేమ చూపిస్తూనే ఉంది, దీనికి ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి సంజు మనసులో అనుకుంటాడు. ప్లీజ్ అండి కొంచెం కేక్ కట్ చేయండి అని చెప్పి కేక్ చాక్ ఇస్తుంది సంజుకి. ఇక చాక్ తీసుకుని కేక్ కట్ చేస్తాడు సంజు. కేక్ కట్ చేసి కేక్ తినిపించుకుంటారు సంజు మౌనిక. నాకు ఇవాళ చాలా హ్యాపీగా ఉంది, లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుందండి అని మౌనిక అంటుంది. సరే మా అమ్మ ఎలాగో ఇంట్లో లేదు కదా, ఫ్రెండ్స్కి పార్టీ ఇస్తున్నాను ఈరోజు ఈవినింగ్, నువ్వు కూడా రావాలి. ఏంటండి బయటికా? అవును నువ్వు కూడా రావాలి, అమ్మ చెప్పింది. నేను ఎక్కడికి వెళ్ళినా నిన్ను కూడా తీసుకెళ్ళమని చెప్పింది. సో నువ్వు రావాలి, నువ్వు వస్తున్నావు, రెడీగా ఉండు అని చెప్పి సంజు చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక బాలు కల్పన ఏజెన్సీ ఆఫీస్కి వస్తారు. అదేంటి మేడం ఇక్కడికి వచ్చారంటే రిటర్న్ టికెట్ ఎప్పుడు బుక్ చేశారో కనుక్కుందామని వచ్చారు, వెయిట్ చేస్తారా ఇక్కడ అని కల్పన అడగగానే ఇక్కడ ఉంటాను మేడం అని చెప్పి బాలు అంటాడు. ఇంక కల్పన లోపలికి వెళ్ళి రిటర్న్ టికెట్ బుక్ చేశారా అని చెప్పేసి అడుగుతుంది. ఆ బుక్ చేశాను కల్పన మేడం, రండి కూర్చోండి అని ఆమె కూర్చోబెడుతుంది. అవును మీకోసం ఇద్దరు వచ్చారు హస్బెండ్ అండ్ వైఫ్ అని చెప్పేసి అంటుంది. నా కోసం హస్బెండ్ అండ్ వైఫా, వాళ్ళ వివరాలు ఏమైనా చెప్పారా, పోనీ నా గురించి ఏమైనా అడిగారా అని కల్పన అడగడంతో మీ గురించి ఏమీ అడగలేదండి, మీరు ఎక్కడుంటున్నారో అడిగారు తప్ప వాళ్ళ గురించి ఏం చెప్పలేదు అని చెప్పేసి అనగానే వాళ్ళ పేర్లు ఏమైనా తెలుసా అని చెప్పేసి కల్పన అడుగుతుంది. తన పేరు మనోజ్ అండి అని చెప్పగానే ఒకసారిగా షాక్ అయిపోతుంది కల్పన. మీ అమ్మమ్మ గారు ఎలా ఉన్నారండి, తగ్గిపోయిందా, కర్మ అన్నీ జరిగిపోయినాయా అని చెప్పేసి ఆమె అడుగుతుంటే ఆమె నాకు అమ్మమ్మ లేదు, ఎవరూ లేరు, ఇంకొకసారి నీ స్ట్రేంజర్స్ ఎవరన్నా వచ్చి నా గురించి అడిగితే నా గురించి ఏ ఇన్ఫర్మేషన్ చెప్పకండి, వాళ్ళు ఎవరో నాకు తెలియదు అని చెప్పేసి కల్పన అంటుంది. సరే మేడం అని చెప్పి సైలెంట్గా ఉంటుంది ఇంకా ఏజెన్సీ ఆవిడ. ఇంకా పాస్పోర్ట్ తీసుకుని బయటకు వచ్చి బాలు కారు ఎక్కుతుంది కల్పన. ఏంటి మేడం టికెట్స్ దొరకలేదా? లేదు దొరికాయండి. అయితే వెళ్ళిపోతున్నారనమాట, మంచి కస్టమర్ వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి బాలు అంటాడు. ఇంకా మీనా పూల ఆర్డర్ వచ్చిందని చెప్పేసి నో పార్కింగ్ ప్లేస్లో బైక్ పెట్టేసి వెళ్ళిపోతుంది లోపలికి. ఈలోపు పూల ఆర్డర్ ఇచ్చి బయటకు వచ్చేటప్పటికి బండి ఉండదు అక్కడ. అయ్యయ్యో నా బండి తీసేసుకున్నారా అని చెప్పేసి ఫోన్ చేసి బాలుకి చెప్తుంది. ఏమండి ఇక్కడ నేను నో పార్కింగ్ ప్లేస్లో బండి పెట్టాను, కానీ నా బండి తీసుకువెళ్ళిపోయారండి, ఎవరు అక్కడికి కూడా వచ్చారా కార్పొరేషన్ వాళ్ళు అని బాలు అడుగుతుంటే లేదండి పోలీసులు తీసుకెళ్లారు అని చెప్పగానే నేను వస్తాను మీనా ఉండు అని చెప్పేసి బాలు అంటాడు. ఇంకా మీనా పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ మాట్లాడుతుంటే అప్పుడే మనోజ్ ఇంకా రోహిణి కూడా అక్కడికే వస్తారు. ఇంకా బాలు కల్పన కూడా అక్కడే ఉంటారు. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడు మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.